జిల్లా కేంద్రానికి ముఖద్వారమైన కోడుమూరు రోడ్డు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించడం, లైట్లు, ప్రమాద సూచికలు ఏర్పాటు చేయకపోవడంతో ద్విచక్ర, త్రిచక్ర వాహనదారులు భయపడుతూ ప్రయాణించే పరిస్థితి ఏర్పడిందని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరిగినేని పుల్లారెడ్డి, శివారు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు B Anantha Lakshmana, M P Mallikarjuna, P Suryasekhar ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానిక కాలనీల ప్రతినిధులతో కలిసి కోడుమూరు రోడ్లపై పర్యటించిన అనంతరం రోడ్డుపై నిరసన చేశారు. మెకానిక్ వృత్తిపై జీవించే ఒక యువకుడు ద్విచక్ర వాహనంపై వెళ్తూ ప్రమాదానికి గురై మరణించిన మరణించి నెల రోజులు గడుస్తున్నా సంబంధిత అధికారులు ఇంతవరకు స్పందించలేదని స్థానికులు ప్రతినిధి బృందానికి తెలిపారు. పది కోట్లకు పైగా మంజూరై నాలుగేళ్లు గడుస్తున్న రోడ్డు డివైడర్పై మొక్కలు నాటలేదు, కరెంటు స్తంభాలు వాటికి లైట్లు వేయలేదు. యూ టర్నర్లు ఎక్కువగా ఉండడం, నిబంధనల ప్రకారం ప్రమాద సూచికలు, స్పీడ్ బ్రేకర్లు వేయనందుకు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. రోడ్లు వేసిన నెలకే గుంతలు పడ్డాయని తెలిపారు. రహదారులు శాఖ, నగరపాలక సంస్థ సమన్వయ లోపంతో రెండు ఆవుల మధ్య దూడలకు కాలు విరిగిన చందంగా ప్రజల పరిస్థితి తయారైందన్నారు. ప్రజలు పన్నులు చెల్లిస్తున్నది కాంట్రాక్టర్ల కోసమా, ప్రజల భద్రత కోసమా అని ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వ ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ట్రాఫిక్ డివైడర్లో మొక్కలు నాటి, కరెంట్ స్తంభాలు వేసి, వాటికి లైట్లు బిగించి, నిబంధనల ప్రకారం ప్రమాద సూచికలు, స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి ప్రమాదాలను అరికట్టాలని కోరారు. ఈ పర్యటనలో K Bhogeshwar Reddy, N Peter, Robert Muller, G Ramudu, M Ramanna, B Nageswararao, M D Yunus, Sitaramanjaneyulu, S Anwar Basha తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు ముఖద్వారంలో వై జంక్షన్ నుంచి పెద్దపాడు వరకు ఈ కోడుమూరు రోడ్డు అంటారు దీన్ని. దాదాపు పది కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. నాలుగు సంవత్సరాల నుంచి రోడ్డు వేస్తూనే ఉన్నారు. రోడ్డు శిథిలమైపోతూనే ఉంది, గుంతలు పడుతుంది, మళ్ళీ రోడ్లు వేస్తున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదు. దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు డివైడర్ వేశారు. డివైడర్లో పనికిరాని మట్టి వేశారు. కానీ ఆ డివైడర్లో లైట్లు వేద్దామని కానీ మొక్కలు నాటుదామని కానీ ఇటు ఆర్ఎన్బి వాళ్ళు ఏమో మున్సిపాలిటీ పైన చెప్తారు, మున్సిపాలిటీ వాళ్ళేమో ఆర్ఎన్బి వాళ్ళు చెప్తారు. రెండు ఆవుల మధ్యలో దూడల కాళ్ళు ఇరిగినట్లుగా ఈరోజు రోజు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ద్విచక్ర త్రిచక్ర వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్పీడ్ బ్రేకర్లు లేవు.
ఈ మొత్తము డివైడర్లకు మధ్యలో దాదాపు పది ప్రాంతాల్లో అటుపక్క వాళ్ళు ఇటుపక్క రావడానికి యూటర్న్కు నిలబెట్టేశారు. అక్కడ రూల్ ప్రకారము ప్రమాద సూచికలు లేవు, స్పీడ్ బ్రేకర్లు లేవు. అంటే ప్రజలు ఏమన్నా అయిపోయినాయా? అంటే కాంట్రాక్టర్ల కొరకేశారా ఈ రోడ్డు, ప్రజల కొరకేశారా? అంటే ప్రజలు కట్టే కట్టిన డబ్ పన్నులు ఈ రకంగా వృధా చేస్తే ఏం ఉపయోగం? కాబట్టి ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలి. వెంటనే కరెంటు పోల్లేసి, లైట్లేసి, మొక్కలు నాటి ప్రమాదాలు జరగకుండా స్పీడ్ బ్రేకర్స్, ప్రమాద సూచికలు ఏర్పాటు చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నాను.
వైట్ జంక్షన్ కొంచెం ముందు రేడియో స్టేషన్కి వెళ్ళి స్తంభాలు వేయడం లేదు. స్తంభాలు ఎక్కువ యాక్సిడెంట్లు యాక్సిడెంట్ జరిగిపోతున్నాయి. దాన్ని అరికట్టాలి. లైటింగ్స్ కూడా వేయాలి. ప్రభుత్వం ద్వారా నుంచి అన్నా వేపియండి, ఎక్కడి నుంచి అన్నా వేపియండి, మున్సిపాలిటీ తరపు నుంచి అన్నా వేపియండి. ఇక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. దయించి మా ఏరియాలో రోడ్లు రోడ్డు కూడా మట్టి రోడ్డు కూడా ఇక్కడ రోడ్డు ఉంది, ఇట్లా రోడ్డు ఉంది, ఇక్కడ తార్ రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తారని చెప్పి ఈ ప్రజలంతా ఇక్కడుండే ప్రజలంతా కోరుతున్నారు.
ప్రభుత్వం వారు ఉల్చాల వై జంక్షన్ నుంచి పెద్దపాడు వరకు రోడ్డును ప్లస్ మధ్యలో డివైడర్స్ను నిర్మించారు. అయితే దీనిలో ఎలక్ట్రికల్ పోల్స్ వేయడం కానీ లైటింగ్ వేయడం కానీ పూర్తిగా మర్చిపోయారు. ప్లస్ మధ్య మధ్యలో స్పీడ్ బ్రేకర్స్ కూడా వేయాలి, స్పీడ్ బ్రేకర్స్ కూడా వేయలేదు. దీనివలన ఎక్కువ ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు స్పందించి electrical poles, lights plus speed breakers వేయాలని చెప్పేసి ప్రభుత్వం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాలనీ వాసులు అందరూ.
పెద్దపాడు రోడ్ అండి. రోడ్లు కొత్తగా వేసినారు, లైటింగ్ లేని విధంగా. ఒక నెలన్నర కిందట ఒకటిన్నర గంట సమయంలో రాత్రి మెకానిక్ పిల్లడు సెల్ ఫోన్ కోసం వచ్చి కారు యాక్సిడెంట్ వలన ఆ పిల్లోడు రేడియేషన్ దగ్గర చనిపోయిండు. దీనికి అధికారులు స్పందించి మాకు లైట్.